మీకు ఒక విషయం చెప్పాలని చాలా మనసు చాలా ఆరాటపడుతుంది. అదేంటంటే ఎవరికైనా హెల్ప్ చేయొచ్చు, కానీ మన తెలుగు వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళకి మాత్రం హెల్ప్ చేయకూడదు. ఎస్పెషల్లీ తెలుగు వాళ్ళు చాలా మీన్ మెంటాలిటీ చూపిస్తారు. నాకు కొన్ని ఎక్స్పీరియన్స్ జరిగినాయి. ఆ ఎక్స్పీరియన్సెస్ ఎలా ఉన్నాయంటే, ఇండియాలో మా ఫ్యామిలీ మెంబర్స్కో నా ఫ్రెండ్స్కో ఎవరికో ఒకరికి తెలిసిన వాళ్ళు ఉంటారు. సో వాళ్ళు ఫోన్ చేసి అడుగుతూ ఉంటారు, అమ్మ మా అమ్మాయి కూడా న్యూజిలాండ్ రావాలనుకుంటుంది, క్యాప్ అడ్మిషన్ తీసుకో అమ్మా. ఫ్రెండ్స్ అరే వాళ్ళు రావాలనుకుంటున్నారా, కొంచెం క్యాప్ అడ్మిషన్ తీసుకోనరా అని చెప్పేసి అంటారు. సరే మనం ఏమనుకుంటాం, వాళ్ళు ఫోన్ చేస్తారు. ఫోన్ చేసి అంటారు, అక్క అక్క ప్లీజ్ అక్క, క్యాప్ అడ్మిషన్ గురించి వన్ ఇయర్ నుంచి నేను వెయిట్ చేస్తున్నాను, కనీసం నాకు క్యాప్ అడ్మిషన్ దొరకలేదు అక్క, ప్లీజ్ అక్క మీ కాలుకి దండం పెడతా అక్క, ఎలా అయినా క్యాప్ అడ్మిషన్ తీసుకోండి అక్క అని అని చెప్తారు. సర్లే పాపం రావాలనుకుంటున్నారు, కష్టపడుతున్నారు కదా అని క్యాప్ అడ్మిషన్ తీసుకొని ఇస్తాం. వస్తారు, న్యూజిలాండ్ వస్తారు, క్యాప్ కోర్స్ చేస్తారు, జాబ్స్ వస్తాయి, అన్నీ వస్తాయి. వచ్చిన తర్వాత కలిసి ఉంటారు. వచ్చిన దగ్గర నుంచి డ్రామాలు స్టార్ట్ అవుతాయి అన్నమాట. ఏమని చెప్తారు తెలుసా? ఏం చేసిందిలే, నాకు క్వాలిఫికేషన్ ఉంది కాబట్టి వచ్చింది, ఈ ఇయర్స్ నుంచి వెయిట్ చేస్తున్నారు, రావట్లేదు క్యాప్ అడ్మిషన్, అడ్మిషన్ తీసుకొని ఇస్తే ఇలాగా నిందలేస్తూ ఉంటారు. మళ్ళీ అవసరానికి ఏమైనా డబ్బులు కావాలని ఇండియా వెళ్ళాల్సి వస్తుంది అక్క, ప్లీజ్ అక్క కొంచెం మనీ ఉంటే ఇవ్వండి అక్క, అక్క నా బ్యాగ్ చిరిగిపోయింది అక్క, కొంచెం మీ బ్యాగ్ ఇవ్వండి అక్క అని మొదలు పెడతారు. డ్రామాలు ఇలా స్టార్ట్ చేస్తారు. అయిన తర్వాత ఇస్తాము. ఇచ్చిన తర్వాత పోన్లే కదా ఇండియా వెళ్తాడు, వెళ్ళిన తర్వాత ఇస్తారు అని అనుకుంటాం. కానీ మన ఊహకు కూడా ఊహించని రకంగా వాళ్ళు సమాధానాలు ఇస్తారు. ఎలా ఇస్తారంటే, అక్క ఫోన్ అక్క నీ బ్యాగ్ అక్క మా మామయ్య వాళ్ళ కొడుకు తీసుకెళ్ళాడు అక్క, వాడు లండన్లో చదువుకుంటున్నాడు, వాడు కొరియర్ చేస్తా అన్నాడు అక్క, బ్యాగ్ రాగానే మీకు ఇచ్చేస్తాం అక్క. నేనేంటి వాళ్ళకేంటి హెల్ప్ చేసింది బ్యాగ్, ఆ బ్యాగ్ ఏమో లండన్లో దేశ దేశాలు తిరుగుతుంది, కనీసం తిరిగి ఇవ్వాలన్న ఆలోచన, మెసేజ్కి రిప్లై ఇవ్వనే ఇవ్వరు, ఫోన్లు చేయరు, మెసేజ్కి రిప్లై ఇవ్వరు. అయిపోతాయి డేస్ అయిపోతాయి, మంత్స్ అయిపోతాయి, ఇయర్స్ అయిపోతాయి, మనీ కూడా తిరిగి రాదు. మనీ అడిగితే అడుగుతారు, అక్క మా అమ్మకి బాగాలేదు అక్క, నెక్స్ట్ మంత్ ఇచ్చేస్తానే.
న్యూజిలాండ్ వచ్చాక ఇచ్చేస్తానే అంటారు. అనిన తర్వాత ఎక్కడైనా మనం కనిపించిన దారిలో కనిపించారనుకో, మనల్ని చూసి ఇలా స్ట్రైట్గా రా రావాల్సిన వాళ్ళు అడ్డదారిలో వెళ్ళిపోతారు. అలా ఉంటారు మనుషులు. అయినా ఇలా ఇలాంటి విషయాలన్నీ జరిగిన తర్వాత ఎవరికైనా జ నిజంగా హెల్ప్ చేయాలి అని అనుకుంటే, హెల్ప్ కావాలి అన్న వాళ్ళకి నిజంగా హెల్ప్ చేయాలి చేయగలమా? చేయలేం కదా! ఆ మనసు రాదు కదా! మనకి ఇలాంటి బ్యాడ్ ఎక్స్పీరియన్సెస్ జరుగుతూ ఉంటాయి. జరిగినప్పుడు నిజంగా అవసరం ఉన్న వాళ్ళకి హెల్ప్ చేయలేం కదా! మనసు కూడా రాదు. ఇది కూడా ఇలాగే చేస్తారేమో, ఇది కూడా ఇలాగే చేస్తుందేమో అని అనుకుంటాము. సో ఎందుకు మన తెలుగు వాళ్ళు ఎందుకు ఇంత దారుణమైన మీన్ మెంటాలిటీని చూపిస్తారు అనేది నాకు అస్సలు అర్థం కావట్లేదు. అందుకే ఇండియన్స్ అంటే ఎవరికీ నచ్చదు, ఇలాంటి మీన్ మెంటాలిటీలు చూపిస్తారు కాబట్టి అని నాకు అనిపించింది. హెల్ప్లు తీసుకుంటారు, హెల్ప్లు తీసుకో మర్యాద ఇవ్వక్కర్లేదు, గ్రాటిట్యూడ్ ఇవ్వక్కర్లేదు, అట్లీస్ట్ ఫోన్కి మెసేజ్కి రిప్లై ఇస్తే సరిపోతుంది కదా, అది కూడా ఇవ్వరు. అందితే జుట్టు, అందలేకపోతే కాళ్ళు, అలా పట్టుకుంటారు. అవసరం తీరిపోతే ఒకలాగా, అవసరం తీరిపోయాకపోతే ఒకలాగా, ఇలా ఉంటారండి మనుషులు. ఎందుకు ఇలా ఉంటారు అనేది నాకు అస్సలు తెలియదు. మీకు కూడా అలాగా ఎక్స్పీరియన్సెస్ అయినాయా? అయ్యే ఉంటాయి. ఎవరైతే ఫారెన్ కంట్రీస్కి వెళ్తారో వాళ్ళకి ఇలాంటి ఎక్స్పీరియన్సెస్ బాగా జరిగే ఉండుండొచ్చు. సో నిజంగా చ అనిపిస్తూ ఉంటుంది, మనుషులు ఎందుకు ఇంత దారుణంగా తయారవుతారు అని అనేది.